బోధన్ జిల్లా ప్రభుత్వ దవాఖానాను సందర్శించిన జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు. దవాఖానాలోని డయాలసిస్ కేంద్రంలో నూతన డయాలసిస్ మిషన్లను ప్రారంభించిన కలెక్టర్, డయాలసిస్కు వచ్చే వారికి మెరుగైన చికిత్సలు జరిపించాలని అధికారులకు ఆదేశాలు.
కార్యక్రమంలో జిల్లా అధికారి డాక్టర్ శివశంకర్, బోధన్ దవాఖానా RMO doctor Rahul, superintendent doctor Rahim, Bodhan RDO Ambadas Rajeshwar, tahsildar K గంగాధర్లు ఉన్నారు.
ఇది బిల్డింగ్ అంతా సేమ్ కంటిన్యూషన్. ఎప్పుడు కన్స్ట్రక్షన్ అయింది? అంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? అంటే దేనికి జనరల్గా వస్తారు?
పడుతున్నాయి సార్, కానీ స్లాబ్ కూడా పడుతున్నాయి సార్.
అంటే ఒక బిల్డింగ్ మొన్న రెనోవేట్ చేశాం సార్.
ప్రతి రైనీ సీజన్ దాకా
ఆ బిల్డింగ్ పనికిరాదని బిల్డింగ్ వాళ్ళు రాసి ఇచ్చినా కూడా దానికి 20 దగ్గర 40 లక్షలు పెట్టాం సార్. అది బంద్ లాక్ చేసి అట్లనే ఉంది. వాళ్ళు హ్యాండ్ ఓవర్ కూడా చేయలేదు సార్. లేబర్ రూమ్ అది సార్.
అంటే అది రెనోవేషన్ అయిందా?
రెనోవేషన్ అయింది.
రెనోవేషన్ అవుతుంది సార్. లాస్ట్ స్టేజ్ టీఎస్ఎంఐడిసి ద్వారా అయిపోతుంది సార్. లాస్ట్ స్టేజ్కి వచ్చింది సార్. ఇప్పుడు వన్ వీక్ 10 డేస్లో హ్యాండ్ ఓవర్ చేస్తాను సార్.
సరే, ఇది చెప్పండి. కానీ గైనిక్ చూడండి, గైనిక్ లేకపోతే ఇంత బిల్డింగ్ ఉన్నా వేస్ట్. ఇది వాష్రూమ్. అది కమిషన్ అయింది. ఎవరు పాప నుంచి వచ్చారా? ఏమైంది? ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు వచ్చారు? 3 రోజులు అయింది. తగ్గిందా ఇప్పుడు? అది చూస్తున్నారా డాక్టర్లు వాళ్ళు? మంచిగా చూస్తున్నారు.
మంచిగా చూపిస్తుంది.
వాళ్ళు ఫుడ్ కూడా సప్లై చేస్తున్నారు. ఏమిస్తున్నారు భోజనం?
రోజు మాకు పాలు, రవ్వ.
మధ్యాహ్నం?
మధ్యాహ్నం
రాత్రి ఏమి ఇవ్వట్లేదా? రోజుకి ఎన్నిసార్లు ఇస్తున్నారు?
రోజుకి మేము మొన్న వచ్చినాము.
నిన్న ఎన్నిసార్లు ఇచ్చారు?
నిన్న మాకు పొద్దున్ననే పాలు, రవ్వ రొట్టె,
ఫుడ్ ఇచ్చారు.
మధ్యాహ్నం మొన్న పెట్టేటోళ్ళకు అన్నం పెట్టింది.
అన్నం ఎవరికి పెట్టారు?
అక్కడ పేషెంట్లకు. మంచిగా
నర్సులు వచ్చి చూస్తున్నారా?
చూస్తున్నాను. మంచిగా చూస్తున్నారు.
తగ్గిందమ్మా?
ఈ రోజు అంటే పేషెంట్ పెట్టలేదు కాబట్టి సార్, మళ్ళీ డ్యూరేషన్ బట్టి
ముందు ఐదు మిషన్స్ ఉండేవా?
ముందు ఫైవ్ మెషిన్స్ ఉన్నాయి సార్.
సో
పేషెంట్ వర్క్ కూడా ఎక్కువ అయింది సార్.
అవి మూడు, ఇంకో రెండు ఆ లోపల ఉన్నాయి.
అది ఇన్ఫెక్షన్ కోసం సార్. అంటే హెచ్బిఎస్ఏజీ పాజిటివ్ ఉన్న కేసెస్ సపరేట్ చేస్తాం సార్.
ఆహాహా, ఓకే ఓకే.
ఇన్ఫెక్షన్
అవి టూ మిషన్స్.
అవి two machines sir. General warded three ఉంటాయి సార్. ఇప్పుడు జనరల్ వార్డెడ్ ఫైవ్ చేస్తాం సార్. ప్రీవియస్లీ మనకి యాక్చువల్లీ
మంత్లీ ఎంతమంది వస్తుంటారు?
సార్ ఇక్కడ 480 sir on an average, 493 January.
okay, 500 వరకు వస్తారు.
అవును సార్. నిన్నటి వరకు 236 అంటే
అంటే ఇంకా డిమాండ్, ఈ టూ మిషన్స్ కూడా డిమాండ్ ఉందా?
ఉన్నాయి సార్. ఆల్రెడీ ఎనిమిది పేషెంట్స్ వెయిటింగ్ ఉన్నారు సార్. అంటే ఇప్పుడు మనం ఇది 480 to 500 cycles అయితే అవుతుంది సార్. ఓన్లీ 44 పేషెంట్స్ అవుతుంది సార్ ప్రెసెంట్. ఇంకా ఎనిమిది పేషెంట్స్ ఉన్నారు కాబట్టి అవి కూడా ఇప్పుడు మనం ఈ మెషిన్ స్టార్ట్ చేయగానే వీళ్ళని ఇక్కడనే షిఫ్ట్ చేస్తాం.
డైలీ ఎంతమంది అవుతారు ఒక మిషన్ మీద?
త్రీ షిఫ్ట్ సార్. ఒక మెషిన్ ముగ్గురు సార్.
ఓకే, ముగ్గురు. ఓకే, సో సెవెన్ మిషన్స్ అంటే daily 20 members. So almost 600 వరకు చేయొచ్చు. సో మీరు ఫైవ్ మిషన్స్తోనే 500 అంటే,
600 to 650 మధ్యలో వస్తుంది.
సో ఏ మండలం నుంచి వస్తారు ఎక్కువగా?
ఇక్కడ సరౌండింగ్ వాళ్ళకి తీసుకుంటాం సార్. ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది కాకుండా ఇక్కడ సరౌండింగ్ వాళ్ళకి ఇక్కడ సార్. నిజామాబాద్ కూడా ఉంది సార్. డిచ్పల్లి కూడా స్టార్ట్ అయింది సార్. ఆర్మీ కూడా ఉంది సార్.
ఈ గైనిక్ వర్క్
కమిషనర్ డివిజన్ నుంచి అప్రూవల్ ఇస్తాం సార్ ఆల్రెడీ. సో డైరెక్ట్ అప్రూవల్ ఇస్తాం సార్. మనకి డైరెక్ట్ మన ఇన్ఛార్జ్ డిపార్ట్మెంట్.
4 hours sir.
అంటే ఇప్పుడు ఎవరు లేరు అంటే మనం వచ్చేమని ఎవరు?
సండే ఈరోజు షెడ్యూల్ ఉండదు సార్.
సండే ఉండదు.
సండే ఉండదు.
క్లీనింగ్ కోసం కూడా ఒక రోజు పెడతాం సార్.
So working day 6 days.
6 days. అంటే ఎమర్జెన్సీ ఉంటే 24 hours, 24/7.
ఇది ఎవరు రిఫర్ చేస్తారు? ఇది జీజీహెచ్ నుంచి వస్తుంటారా?
జీజీహెచ్ నుంచి, ఉస్మానియా నుంచి, నిమ్స్ నుంచి వస్తుంది.
నెఫ్రాలజిస్ట్ దగ్గర నుంచి డైలీ డయాలసిస్ ప్రిస్క్రైబ్ చేసిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఆరోగ్యశ్రీ కింద మనం రిజిస్ట్రేషన్ చేసి ఇక్కడ సర్వీస్ ఇస్తాం సార్ వాళ్ళు.
ఎవరున్నారా?